హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి యాభై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఆ మాట వినగానే సీతమ్మలో కోపం తారాస్థాయికి చేరుకుంది. దబదబా డోర్ కొట్టడం మొదలుపెట్టింది సీతమ్మ. అలా డోర్ చప్పుడు వినిపించడంతో అమ్మ అయి ఉంటుంది అని అన్నాడు రాకేష్. వెంటనే తన కళ్ళ నీళ్లను తుడుచుకుంది ప్రణయ. వెళ్ళి డోర్ తీశాడు రాకేష్. ఎదురుగా కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ చాలా కోపంగా నిలుచున్న సీతమ్మను చూశాడు రాకేష్. ఇంతకు మునుపు ఎప్పుడూ కూడా తల్లిని అంత కోపంగా చూడలేదు. ఎందుకు ఇంత కోపంగా ఉంది? మేము మాట్లాడుకున్నదంతా వినేసిందా? ఇప్పుడు ఏం చెప్పాలి అమ్మకి? ఏం చెప్పినా వినేలా లేదు అని అనుకుని ఇక తప్పదు అన్నట్లు, అమ్మా ఏంటి ఇలా వచ్చావు అని అడిగాడు రాకేష్. ఇంట్లో మేమున్నాము అని గుర్తుందా మీకు అని అంది చాలా కోపంగా సీతమ్మ. ఆవిడని ఎప్పుడూ అలా చూడని ప్రణయ కొంచెం భయపడింది ఆవిడ మాట్లాడే మాటలకు. అదేంటమ్మా అలా అంటావు? ఏదో సంతోషంలో వచ్చేసాము, మళ్ళీ వద్దామని అనుకుంటున్నాం మేము మేము కూడా అని అన్నాడు రాకేష్. నిజంగా సంతోషంలోనే వచ్చేసారా? ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అని మర్చిపోయి మీ నిర్ణయాలు మీరు తీసుకోవడానికి వచ్చేసారా అని అడిగింది సీతమ్మ సూటిగా. మీరున్నారు అని మర్చిపోవడం ఏంటమ్మా? ఇప్పుడేం జరిగిందని ఎందుకలా కోపంగా మాట్లాడుతున్నావు అడిగాడు రాకేష్. మీరు మీరు మాట్లాడుకున్నదంతా నేను వినలేదు అనుకుంటున్నారా అని అంటూ ఇద్దరిని సూటిగా చూసింది సీతమ్మ. ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు ప్రణయ ఇంకా రాకేష్. అడుగుతుంటే నా వైపు చూసి నాకు సమాధానం చెప్పండి. మీరిద్దరూ మొహాలు చూసుకుంటున్నారే, నీ పెళ్లి కోసం నేను ఎంతలా ఎదురు చూశానో తెలుసా? పెళ్ళయ్యాక శుభవార్త ఏ రోజు చెప్తారా అని ప్రతిరోజు ఎదురు చూస్తూనే ఉన్నాను. ఈరోజు శుభవార్త తెలిసి సంతోషపడుతుంటే కనీసం మాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఇక్కడికి వచ్చేశారు. పోనీలే పిల్లలు ఏదో సరదాగా వెళ్ళిపోయారు అని నేను అనుకున్నాను. కడుపులో బిడ్డను తీసేయాలని నిర్ణయాలు తీసుకుంటున్నారా మీరు? పిచ్చి పిచ్చి పనులు చేస్తే కొడుకు భార్యవని కూడా చూడను అంటూ ప్రణయ వైపు వేలు చూపించింది సీతమ్మ చాలా కోపంగా.
ఆవిడ కోపాన్ని చూసి ఒక అడుగు వెనక్కి వేసింది ప్రణయ. అమ్మా, ఏంటి నువ్వు? ఏ రోజు ఇంత కోపంగా నేను నిన్ను చూడలేదు. ఇప్పుడు ఏం జరిగిపోయిందని అంత కోపం చూపిస్తున్నావు? ఏదో తెలియనితనం, చిన్నతనంలో ఏదో మాట్లాడేసింది, చిన్నతనంతో ఏదో మాట్లాడేసింది. నేనున్నా కదా సర్ది చెప్పడానికి, ఎందుకంతలా భయపెడుతున్నావు? నువ్వనుకున్నట్లు ఏమీ జరగదు. ఇంకొక ఆరు నెలల్లో నీ చేతుల్లో మనవడినో మనవరాలినో పెట్టే బాధ్యత మాది. అసలే తను తెలియని టెన్షన్లో ఉంది. ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తనకు అర్థం కావడం లేదు. నిదానంగా తనకి అంతా విడమర్చి చెప్తే తనే అర్థం చేసుకుంటుంది. అంతేకాని ఇలా భయపెట్టడం, అది కూడా ఇలాంటి సమయంలో అంత మంచిది కాదు. ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. రేపటి నుండి ప్రణయని ఎలా చూసుకోవాలో, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ నువ్వు చూసుకో. ఈ విషయం గురించి మర్చిపో. నువ్వు ఎవరికీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. తను అన్నది ఏది జరగదు, సరేనా? ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ మొహంపైనే చెప్పేశాడు రాకేష్. సీతమ్మ కొడుకు అంటే ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. అదే నమ్మకంతో ప్రణయను రాకేష్కి వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయింది సీతమ్మ. రాకేష్ వైపు కోపంగా చూస్తూ ఏడుస్తూ వస్తున్న కన్నీటిని ఆపుకోలేక వెళ్ళి మంచంపై కూర్చొని చంపలపై జారుతున్న కన్నీటిని బలవంతంగా తుడుచుకుంటూ చిన్న పిల్లలా మొహం పెట్టేసింది ప్రణయ. వచ్చి ప్రణయ పక్కనే కూర్చుని చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు ఏం జరిగిందని అంతలా ఏడుస్తున్నావు అని అన్నాడు రాకేష్. నీ ముందు ఇంత జరిగిందా? ఏం జరిగిందని నన్నే అడుగుతున్నావా మళ్ళీ అంది ప్రణయ ముక్కు చీదుకుంటూ. అమ్మదా అమ్మ అన్నదాని గురించా? నీకు ముందే చెప్పాను కదా, వాళ్ళు నా పెళ్లి కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారో. వారి కడుపున పుట్టినందుకు కనీసం వారికి ఆ సంతోషం కూడా లేకుండా చేస్తే ఎలా? కొడుకుగా వాళ్ళ చిన్న చిన్న సంతోషాలు తీర్చాలని నాకు ఉంటుంది కదా. వారి కళ్ళల్లోని ఆనందం చూడాలని ఉంటుంది కదా అన్నాడు రాకేష్. మరి నా పరిస్థితి ఏంటి? నువ్వు నువ్వుగా ఉండొచ్చు, నువ్వు ఏం చేసినా కాదన్ను అని అన్నావు కదా, అలా అని నాకు మాట ఇచ్చావు కదా. ఈరోజు నా కడుపులో పుట్టే బిడ్డను నేను కనాలా వద్దా కూడా మీరే నిర్ణయిస్తారా? నా ఇష్టంతో మీకు పని లేదా అంది ప్రణయ.
ఛ, అలా కాదు, నువ్వు ఆవేశంలో నిర్ణయం తీసుకుంటున్నావు. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు జీవితాంతం పశ్చాత్తాపానికి దారితీస్తాయి. ఈ నిర్ణయం అమ్మా నాన్నల కోసం మాత్రమే కాదు, నీకోసం కూడా తీసుకున్నాను అన్నాడు రాకేష్. నా కోసం నువ్వు ఆలోచించొద్దు, నాకు నాకు ఏ బిడ్డ అవసరం లేదు అని అంది ప్రణయ. లేదు ప్రణయ, నువ్వు కోపంలో ఉన్నావు, కోపంలో నిర్ణయం తీసుకుంటున్నావు. అది నీకు అంత మంచిది కాదు. ఒక ఆడదానికి పరిపూర్ణత ఎప్పుడు వస్తుందో తెలుసా? తల్లి అయినప్పుడు మాత్రమే. అలాంటి అదృష్టం నీకు దక్కింది. నువ్వు ముందు ముందు బ్రతకడానికి ఒక ఆశ, నీకంటూ ఒక ఆశయం, నువ్వు ఆనందంగా బ్రతకడానికి ఒక కారణం అన్నీ కూడా ఈ బిడ్డే అవ్వబోతుంది. అలాంటి అదృష్టాన్ని కాదనుకోవడం నాకు నచ్చలేదు. ఒకసారి కాదనుకుంటే మళ్ళీ ఆ అదృష్టం నీకు దక్కకపోవచ్చు. అందుకే నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకోకుండా నేను నీకు అడ్డు వస్తున్నాను. నిజమే, నీకు నచ్చింది చేయొచ్చు, నువ్వులా ఉండొచ్చు. కానీ మనసుకు పొరలు కమ్ముకొని బాధలో కోపంలో నువ్వు తీసుకునే నిర్ణయం నీకే నష్టం కలిగిస్తుంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోలేను. నువ్వు ఏమైనా అనుకో, ఈ విషయంలో మాత్రం నేను నీకు సహకరించను. నువ్వు ఆ బిడ్డను కనాల్సిందే అని అన్నాడు రాకేష్. కానీ నాకు ఇష్టం లేదు, అది ఎందుకో నీకు బాగా తెలుసు అంటూ రాకేష్ గుండెలపై వాలిపోయింది ప్రణయ. కొనసాగుతుంది. ప్రణయ ఇప్పుడు తన నిర్ణయాన్ని మార్చుకుంటుందా, మార్చుకోదా? రాకేష్ తనను ఒప్పించగలుగుతాడా లేదా? మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఏం జరుగుతుందో మరో భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.